జవాబు చెప్పాలి. National Dam Safety Authority is a central regulatory body for implementing dam safety policies and standards, developing safety guidelines and standards, resolving interstate dam safety disputes, ensuring compliance with safety measures, conducting risk assessments and advising on safety measures. మరి నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, డ్యామ్ డిజైన్, బ్యారేజ్ డిజైన్ అయింది, నిర్మించబడ్డది, కూలిపోయింది. మొదటిసారి ఎన్డీఎస్ఏ వచ్చింది. టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగానే వాళ్ళ గవర్నమెంట్లోనే. మరి ఈరోజు వాళ్ళు మాట్లాడే మాటలు మీరు అర్థం చేసుకోండి. మేము అధికారంలో వచ్చిన తర్వాత నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి పూర్తి స్థాయిలో మీరు దీన్ని పూర్తిగా ఎగ్జామిన్ చేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళ అధికారంలో ఇచ్చిన రిపోర్ట్లో, తర్వాత ప్రిలిమినరీ రిపోర్ట్లో, తర్వాత ఇప్పుడు ఫైనల్ రిపోర్ట్లో కూడా వాళ్ళ కంక్లూజన్స్ అన్నీ కూడా ఒకే తీరుగా ఉన్నాయి. ఈ ఎన్డీఎస్ఏ కమిటీ ఎవరు, వీళ్ళు ఎవరు వాళ్ళు చెప్పడానికని వాళ్ళు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఇప్పుడు మాట్లాడే వాళ్ళకంటే ఈ యొక్క విషయంపై ఎంక్వైర్ చేసి, ఎగ్జామిన్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేసిన వాళ్ళ టెక్నికల్ నాలెడ్జ్, అనుభవం ఎక్కువ ఉందని అయితే నేను అనుకుంటున్నా. ఎవరు వీళ్ళు ఈ members of committee? Chandrasekhar Iyer the ఈ కమిటీకి చైర్మన్. ఆయన సెంట్రల్ వాటర్ కమిషన్కి మాజీ చైర్మన్, జిఆర్ఎంబికి మాజీ చైర్మన్, కేఆర్ఎంబికి మాజీ చైర్మన్, పోలవరం అథారిటీకి మాజీ చైర్మన్. ఇంత అనుభవం ఉన్న వ్యక్తి, one of the best known engineers in India. Shri Amitabh Meena, member secretary, director technical N D S A. ఆయన కూడా ఈ ఇంజనీరింగ్లో, ఈ టెక్నికల్ నాలెడ్జ్లో దేశ విదేశాల్లో ప్రఖ్యాతిగాంచిన engineer. Doctor B Manna, member, professor I I T Delhi, ప్రపంచవ్యాప్తంగా సివిల్ ఇంజనీర్కి ఫేమస్ ఉన్న వ్యక్తి. శ్రీ యుఎస్ విద్యార్థి మెంబర్, ఆయన సైంటిస్ట్ ఈ అంటే సైంటిస్ట్లో హైయెస్ట్ లెవెల్ సైంటిస్టు. ఇక్కడ Central Soil and Material Research Station New Delhi, అంటే భారతదేశంలో ఏ డ్యామ్ కట్టినా, ఏ బ్యారేజ్ కట్టినా, ఏ టనల్ కట్టినా, ఏ పెద్ద ప్రాజెక్ట్ కట్టినా, ఏ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ చేపట్టినా the Central Soil and Materials Research Station వాళ్ళు ఈ సాయిల్ మెటీరియల్స్ విషయంలో ఆ టెస్టింగ్ చేసేవాళ్ళు, వాళ్ళ అభిప్రాయం ఇచ్చేవాళ్ళు వాళ్ళు. అదేవిధంగా శ్రీ రాహుల్ కుమార్ సింగ్ మెంబర్, ఆయన డైరెక్టర్ గేట్స్, అంటే ఈ డ్యామ్లకి బ్యారేజ్లకి గేట్స్లో దేశంలోనే expert.
Doctor R G Patil member ఈ కమిటీకి, Additional Director Central Water and Power Station Power Research Station Pune. ఈయన కూడా ఆయన ఫీల్డ్లో చాలా famous person. Shri S K Sharma Director B C D E N E C W C New Delhi. Doctor R Chitra ఈ కమిటీకి మెంబరు, ఆమె Director Central Soil and Materials Research Station. ఈ కమిటీ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోవడంపై, ఈ మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోవడంపై సుదీర్ఘంగా ఒక పన్నెండు పదమూడు నెలలు పరిశీలించి వందల మీటింగ్లు చేసి వందల ఇన్స్టిట్యూట్స్ టెక్నాలజీ టెస్టింగ్లు చేయించి వాళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్టు ఈరోజు మేము ముందు వస్తున్నాం.